హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Home Melodies. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండి అందరికీ నచ్చే విధంగా చేపల పులుసును అయితే చూపించబోతున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ముందుగా ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, చిన్న ఎండు కొబ్బరి ముక్కలు రెండు వేసుకొని లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. వెల్లుల్లి రేకల్ని పొట్టు తీసి కొన్ని వెల్లుల్లి రేకల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి రేకలు వేయడం వలన చాలా రుచిగా ఉంటుంది. కొంచెం బాగా వేయించుకున్న తర్వాత రెండు టమాటోస్ని కట్ చేసుకున్న ముక్కల్ని అందులో వేసుకొని మెత్తగా మగ్గే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం కారం వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కారం వేసేసుకోవాలి. ఇందులో చింతపండు తక్కువగా పడుతుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. వేయించుకున్న తర్వాత చింతపండు రసాన్ని అందులో వేసేసుకోవాలి. చింతపండు పులుసును వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఫిష్ని బాగా కడిగిన తర్వాత ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకున్నాను. అవి ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది ముందే చేసినవి. ఆ కలిపిన ముక్కల్ని బాగా మరుగుతున్న పులుసులో వేసేసుకోవాలి.
ఇక్కడ నేను మామిడికాయ ముక్కలను కూడా వేసాను, ఇది క్లిప్పింగ్ మిస్ అయింది. ఈ ఫిష్ని వేసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు మూత పెట్టుకొని బాగా మరిగించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Thank thank you for your time.